Welcome to S R M News. Congress నాయకులు మతిభ్రమించి మాట్లాడుతున్నారని టిఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు కొమ్మబోయిన వేణు యాదవ్ అన్నారు. గురువారం మహబూబ్ నగర్ జిల్లా కొత్తగూడ మండలంలో టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత పది సంవత్సరాల్లో కొత్తగూడ మండల కేంద్రానికి రెవెన్యూ భూమి అవసరమని గుర్తించి పదిహేను ఎకరాల భూమిని రెవెన్యూ డిపార్ట్మెంట్కు సమకూర్చాలని గత ప్రభుత్వంలో రెవెన్యూ ఫారెస్ట్ అధికారులతో జాయింట్ సర్వే చేయించి ప్రతిపాదనలు పంపడం జరిగిందన్నారు. ఆ క్రమంలోనే ఎంపీడీఓ కార్యాలయాన్ని కూడా నిర్మాణం చేసుకుని రెండోసారి అధికారంలోకి వచ్చాక ఎంపీడీఓ కార్యాలయం ప్రక్కన రైతు వేదిక కూడా మంజూరు చేసి నిర్మాణం పూర్తి చేసుకున్నామన్నారు. అప్పుడు రాని ఫారెస్ట్ అభ్యంతరాలు ఇప్పుడు ఎలా వస్తున్నాయని ఆయన కాంగ్రెస్ నాయకులను ఆయన ప్రశ్నించారు. గత పది సంవత్సరాల్లో కొత్తగూడ మండలానికి ముప్పై కోట్లతో ఏకలవ్య స్కూల్ మంజూరు చేసి తరగతులు ప్రారంభించి ఏజెన్సీ ప్రాంతానికి వన్నె తెచ్చామని, మండలానికి కోటి రూపాయలతో పోలీస్ స్టేషన్ నిర్మాణం, మండల ప్రజాపరిషత్ కార్యాలయం, నూతన మండలం గంగారంతో పాటు నూతన గ్రామ పంచాయతీలు చేసిన ఘనత బీఆర్ఎస్ పార్టీదేనని ఆయన తెలిపారు. గ్రామ గ్రామాన సీసీ రోడ్లు వేశామని, ఇంటింటికి నల్ల కలెక్షన్లు ఇచ్చామని, పోడు భూములకు పట్టాలు ఇచ్చామని, దీంతో పాటు రైతు బంధు కూడా ఇచ్చింది కేసీఆర్ అని కాంగ్రెస్ నాయకులు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధికార ప్రతినిధి బానోతు నెహ్రూ, మాజీ సర్పంచ్ భూపతి తిరుపతి, నాయకులు కిషన్, రమేష్ నాయక్, కాసర్ల సాంబయ్య, బానోతు రవీందర్, గూగులోతు రాములు నాయక్, అజ్మీర రాజన్న, జిమ్మిడి వెంకటేశ్వర్లు, లంకలపల్లి శ్రీను యాదవ్, దూదికట్ల శ్రీనివాస్, ఆవుల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ ఉమ్మడి కొత్తగూడ మండలం మీద ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. ఆ రోజు ఉన్న ఆ దృష్టి, దూరదృష్టితోటే ఈ రోజు వరకు కొత్తగూడ గంగారం మండలాలు ఇంకా ఆ రోజు మొట్టమొదటి అడుగుతోటే ఈరోజు అభివృద్ధి చెందినాయని మేము సగర్వంగా చెప్తా ఉన్నాం భారత రాష్ట్ర సమితి పక్షాన. అదేవిధంగా ఆ రోజు ఇక్కడ కొత్తగూడ పోలీస్ స్టేషన్ కావచ్చు, కోటిన్నర రూపాయలతోటి కోటి రూపాయలతోటి ఎంపీడీఓ ఆఫీస్ కావచ్చు, మరి మంజూరు చేసి మండల పరిషత్ కార్యాలయాన్ని కూడా నిర్మించడం జరిగింది. దురదృష్టవశాత్తు రెండు వేల పద్దెనిమిదిలో సారు పరాభవం చెందిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా బీఆర్ఎస్ పార్టీకి అధికారంలో ఇక్కడ ప్రతిపక్షంలో కానీ ఇప్పుడు అధికారంలో కానీ ఇదే గౌరవ మంత్రివర్యులు సీతక్క గారు ఆనాడు ఎమ్మెల్యేగా ప్రతిపక్ష ఎమ్మెల్యే కొనసాగిళ్ళు, ఈరోజు అధికారంలో కొనసాగుతూ ఉన్నారు. మండలానికి మీ విజన్ ఏంది, మీరు ఇచ్చిన అభివృద్ధి ఏందని మేమే ప్రశ్నిస్తూ ఉన్నాం బలంగా. రెండు సంవత్సరాలు అధికారంలో పెట్టుకొని కూడా టీఆర్ఎస్ పార్టీల ప్రతిపాదనలు పంపిన పనులనే ఇంకా పూర్తి చేయలేదు మీరు. ఇప్పటికి కూడా ఒక కిలోమీటర్ బీటీ రోడ్డు పలానా గ్రామంలో పోసిరని చెప్పగలుగుతారని మేము ప్రశ్నిస్తాను. అభివృద్ధి చేసిన వందల కోట్లు అని అంటున్నారు కదా, కాంట్రాక్టర్లకు గుత్తేదారులకు మీ సొంత పార్టీ కాంట్రాక్టర్లకు కూడా వందల కోట్లు గవర్నమెంట్ బాకీ పడ్డది, మొర్రో మేము పోయలేమని పిసుక సత్తాలు వాళ్ళు అని మేము పిసుక సత్తాలు. కానీ ఇప్పటి వరకు కూడా వర్కులు చేయించడానికి సొంత కాంగ్రెస్ పార్టీ గుత్తేదారులు కూడా పనిచేయడానికి భయపడతారంటే మీ అభివృద్ధి ఎంత ఏ పార్టీ పరుగులు పెడుతుందో ఇక్కడనే అర్థం చేసుకోవాలి.
అయితే హాస్పిటల్ విషయంలో కూడా ఆ రోజు దూరదృష్టితో చందులాల్ గారు పదిహేను ఎకరాల భూమిని, పుట్టల భూపతి భూమిని, రెవెన్యూ భూమిని ఇక్కడ కొత్తగూడానికి ఫారెస్ట్ భూమికి కన్వర్ట్ చేసి ఫారెస్ట్ భూమిని రెవెన్యూ భూమిగా మలవాలనే ఉద్దేశం.